హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదని చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి. దానికి గల కారణం ఇదేనండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ నుంచి ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ అసలు ఓపెన్ అవ్వట్లేదని చాలామంది కామెంట్స్ చేశారు. నేను కూడా ఇప్పుడు చెక్ చేసి కూడా చూశానండి, ఓపెన్ అయితే అవ్వట్లేదు, ఎటువంటి మూమెంటు లేదు వెబ్సైట్లో. కాకపోతే ఎందుకు ఇది ఓపెన్ అవ్వట్లేదు అనే కారణం అయితే నేను చెప్తానండి. ఇది ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అంటే ఈ వెబ్సైట్లో మార్పులు చేయబోతున్నారు కాబట్టే, కొత్తగా మార్పులు రాబోతున్నాయి కాబట్టి సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నారు. దాంట్లో కొన్ని డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసేటప్పుడు అది పబ్లిక్కి ఓపెన్ అవ్వదండి. ఇది గవర్నమెంట్ అండర్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది, కానీ పబ్లిక్ అయితే ఓపెన్ అవ్వదు. వెబ్సైట్లో మార్పులు జరుగుతున్నాయండి, కొన్ని అప్డేట్స్ అయితే చేస్తున్నారు, అందుకనే పబ్లిక్కి ఓపెన్ అవ్వదు ఇది. ఈ వెబ్సైట్లో మార్పులు చేర్పులు చేయగానే వెంటనే మళ్ళీ ఓపెన్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వడానికి వెబ్సైట్లో అప్డేట్లు చేయాలి కదా. ఫ్లాట్ ఎక్కడ వచ్చింది, ఇల్లు వచ్చిందా, ఫ్లాట్ వచ్చిందా అనేది మెన్షన్ చేయాలి కదా మీకు ఇప్పుడు. అందుకనే కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. మీరైతే కొద్దిగా వెయిట్ చేయండి. ఇవాళ రేపట్లో కంపల్సరీగా వెబ్సైట్లో మార్పులు అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. చాలామందికి ఓపెన్ అవ్వట్లేదండి, ఒకళ్ళిద్దరికే కాదు, చాలా వరకు కూడా వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదని కామెంట్స్ చేస్తున్నారు. నేను కూడా చెక్ చేసి చూశాను, ఓపెన్ అయితే అవ్వట్లేదు, ఎటువంటి మూమెంట్ లేదు వెబ్సైట్లో. సో ఎవరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. కొత్త అప్డేట్లు రాబోతున్నాయి కాబట్టి ఈ వెబ్సైట్లో మనకి ఓపెన్ అవ్వట్లేదు. సో మీరైతే కొద్దిగా వెయిట్ చేయండి. కొత్తగా మార్పులు ఏమి చేశారు అనేది అప్డేట్ రాగానే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి. అసలు ఏమేమి అప్డేట్లు చేశారనేది కూడా తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. సో ఎవరు ఏం కంగారు పడద్దు, ఎవరికి ఓపెన్ అవ్వట్లేదు ఈ వెబ్సైట్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఓపెన్ అవ్వట్లేదని వెబ్సైట్ కంగారు పడిపోతున్నారు చాలామంది, దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.